చెప్పడానికి ఆరు మంది కుమారుల గర్భవార్తలు జన్మించారు.
ఆహా, జన్మించారు.
కుల గోత్రం ఎత్తి పాడటానికి ఆడవాళ్ళ సంతానము లేక
పాడటానికి లేక
బాబు.
ముక్కు మీద పడింది దొర్రముండా.
రే బేవర్సా పేద అయ్యయ్య.
పోయి పోయి మూగోని మంది
కన్యాదానం చేసి పంపడానికి ఆడవాళ్ళ సంతానము లేక మనములు చాలా
ఇవ్వడానికి లేక తుడుచుకునే
బా మున్సిపాలిటీలో పని వచ్చింది.
ఉద్యోగమా?
జోగి గారు కూడా ఈ చోటు ఖరీదించి ఒట్టి అత్తం తోలరాదని వంద రూపాయలకు సమర్పించారు. వారిని కూడా పరమాత్మ చల్ల కప్పాలని కోరుకుంటున్నాం.
అక్కడే నమ్మ రోడ్డు ఉండేది. పర్వాలేదురా, మళ్ళీ ఇక్కడ తిరుక్కుండే. ఏమేస్తావు లేసాక ఇరవై
కొత్తప్ప ఆత్మశాంతి కోరుతూ కుమార్తె రాణమ్మ గారు వంద రూపాయలుగా ఇచ్చారు. వారిని కూడా పరమాత్ముడు చల్ల కాపాలని కోరుకుంటున్నాం. అందుకే నా సౌత్కి అమ్మ నెత్తిన ఎంటుకలు కూడా లేకుండా తన బట్టకి ఎంటుకేసింది. అధికారమున గోవిందో.
అవును బాబు, ఆడవాళ్ళ సంతానము లేక మనములు నాకు చాలా చిత్తకున్నది బాబు.
మా లేక చిందబోతున్నావా?
అవును నాయన.
అమ్మా, ఆడబిడ్డ సంతానం కొరకై ఎటువంటి నోములు పూజలు వ్రతాలు ఎటువంటివైనా చేసి ఉన్నావా తల్లి?
అవునా? మరి నా గర్భమాతను కూడా ఆడవాళ్ళకి జన్మించాలని నా పాల్గొండల ప్రజలకు నేను చేసినటువంటి దానాధర్మములు తెలిపేది ఆలకించు బాబు.
మరి ఆహా, అది ఎటువంటి దాన ధర్మములు చేస్తున్నావమ్మా?
అరే నీ ఒళ్ళుకు పిలుసు తగలకూడదు నైనా, షుగర్ ఉంది నీకు తీస్తాంతి.
మీ నీకు రాని షుగర్ లంజముండ, మాకెందుకుని షుగర్? నీ అమ్మ లేనిపోని
అధికారమున గోవిందో. అదేనా మా బటానల్ రవణ గారు ఏ కార్యక్రమం జరిగినా పద్దెనిమిది దినాలు కాకుంటే సంవత్సరం జరిగినా ఈయనే ఉంటాడు.
పసుపెట్లు కుట్టుద్దాం షుగర్. బఠానీలు
అయినా అతని దాన ధర్మము ఎవరొచ్చినా అతని దాన ధర్మం చేస్తారు. వారిని కూడా ఆ యొక్క రవణ గారి వ్యాపారం రెండంతలుగాను మూడంతలుగాను ముప్పదంతలుగాను అరవదంతలుగాను కలకాలము ఇలానే జరగాలని మరి మరి కోరుకుంటున్నాం.
బఠానీలే బాగా తిప్పుతాడమ్మా.
లక్ష్మీరమణ గోవిందో గోవింద బిడ్డల చూసి పావులు రామ గోవిందనమ్మ
అవునా? గోవిందా గోవిందా.
గోవింద తగ్గుల దూకి తిరువులో రామ కట్టించినది అమ్మ శీలమ్మ కొండమ్మ
ఆహా, మరి మరి అవురా. అయ్యో
కొండమ్మ
అవురా, తిమల కూర చక్కెర పోస తీరమ్మ కొండమ్మ దేవి కొండమ్మ.
పాముల కూర పాలు పోసింది పాలుగొండలోన అమ్మ శీలమ్మ కొండమ్మ.
అయ్యో అయ్యో దేవి కొండమ్మ. బఠానీలు కంట్లు తెచ్చుకోండి. ఇది
అయ్యో పట్టాను. నాకే కదా తల్లి. ఇక చిన్న బిడ్డ కూడా
నా బాబు నోరు తెరసదా?
ఎస్ గోపాల్ నాయక్ గారు మాపై కళామానం చే వంద రూపాయలకి ఇచ్చారు.
వన్ ఎకర్కే ప్యాంట్ గింటి తిల్లా
పేరేం పేరు తల్లి?
ఉరుకుతావు.
అమూల్య గారు మాపై కళామానం చే యాభై రూపాయలకి ఇచ్చారు. వారు కూడా దేవదేవి చల్ల కాపాలని కోరుకుంటున్నాం.
పాప తినే తినేకి తెచ్చుకొట్టి పెరుక్కొని
బాబు మంత్రివర్య, నా గర్భవాతము కూడా ఆడబాలికి జన్మించాలని మిట్టలు చూసి బావులు తవ్వించాను, సందులు చూసి చెరువులు కట్టించాను, చీమలకు చక్కెర పోపించాను, పాములకు పాలు పోపించాను, అడుగు అడుగున అన్నసత్రములు కట్టించాను.
మరి మెట్టలు చూసి అవునమ్మా, దగ్గులు చూసి అవును తల్లి, చీమలకు దగ్గర పోపించారు, పాలు పోపించారు. అవునమ్మా.
ఇట్లా దిక్కులేని పసిబిడ్డలకు పాలధర్మలు చేస్తున్నాను బాబు.
ఆ ఏమ్మా ఇల్లేం దిక్కులేనోళ్ళా?
అయ్యో వీళ్ళు పుడతానే వీళ్ళమ్మ నాయన గారు వెళ్ళిపోయారు నాయన.
ఎక్కడమ్మా?
ఎక్కడమ్మా? బెంగళూరు బస్ స్టాండ్.
బెంగళూరు బస్ స్టాండ్కి వెళ్ళమ్మా.
అప్పటి నుంచి నేనే బాబు పాలిస్తాండేది వీళ్ళందరికీ నేనే నాయనా.
వీళ్ళందరికీ పాలు నువ్వే ఇస్తాను. ఇదే బా, ఆ లెక్కలో పదహైదు లీటర్లన్నీ వస్తాయయ్యా,
దగ్గరికి రారా. పదహైదు లీటర్లు అమూల్యకైతాయా?
అమ్ముల్యకే సరిపోతుందయ్యా.
పద్దన గడుచుకుందంటే సాయంత్రం వరకు ఇచ్చి పెట్టదు నాయన.
అందుకే మా అమ్మకు పన్నులు తెరపలు తెరపలు వచ్చింది. ఇదే ఈడ్చి ఈడ్చే.
అంతేకాదు బాబు, అతి ముఖ్యమైన విషయం ఏమంటే
ఎవరు కనపల్లా? మా అయినా తల్ల అయినా తొల్ల చెక్కల ఎవరు?
ముందర నిలబడుకున్నాడు నాయన.
బా చూసి
అట్లా పెళ్లి లేని వాళ్ళకి రాత్రిలో రాత్రిలో పెళ్లి చేస్తాండ బాబు.
రాత్రిలో రాత్రిలోనే యాళ్ళమ్మ పొగులు మూర్తలు లేవా?
అవును బాబు. పొగులు ముహూర్తాలు చేసి ఇంటికాడ పచ్చని పందిలు పెట్టి పెళ్లి చేసే ఆడోళ్ళు మగోళ్ళు ఈ కాలంలో ఉండరా? ఈ కాలంలో ఉండరా నాయనా?
ఏమే
టమాటా మార్కెట్ నుండి పెళ్లి కొడుకు, బెంగళూరు బస్ స్టాండ్ నుండి పెళ్లి కూతురు, ఏంటో మండపాలంటే ఆ కళ్యాణ మండపాలకు చేరుకుంటారు.
కళ్యాణ మండపల్లె చేరుకుంటారు.
రెండు గంటల పైన మూడు గంటలకు లోపల ముహూర్తం జరుగుతుంది.
ముహూర్తము
ఐదు గంటలకు మీ మగానంత ఉప్మా వేస్తారు.
ఉప్పిట్టు ఉప్పిట్టు
ఆ ఆరు గంటలకంత శోభనం జరుగుతుంది.
ఆరికే
ఒకటిన్నర నెలకంతా బిడ్డ పుడుతుంది.
అదే అమ్మా ఒకటన్నర నెలకే
అదే ఇక్కడ మొన్న మూడు దినాలకు పుట్టింది రాజక్క. ఆ అడుగు.
బాగుండవు పే. నీ అమ్మ కొంచెం నిన్నే డ్రైవర్ కళ్ళని చేర్చేళ్ళు ఎట్లా నాకు తెలిసిపోయింది. పద్దన్నే పది సమరగా నీకు చెప్తాయి హాస్తాడు.
అదేనా అదాన బావుడు భక్తులు మాపై కళావను చేయ యాభై రూపాయలకి ఇచ్చారు.
పిచ్చిలు పిచ్చిలే.
వారిని కూడా అదే దగ్గర చల్ల కాపాలని కోరుకుంటున్నాం. దానైనా ఈ పొద్దు రాత్రిలో ఆ గద్దగూడు పిల్లడంలా దాడ దాడ దా ఇప్పుడు మూతి తుడుచుకుంటాడు చూడ ఆ పిల్లానికి.
ఏడా ఆ పిల్లోడు ఆ పిల్లోనికి చేసి సిఏ వస్తాడు, వేసుకొని వెళ్ళిపోతాడు నిన్ను.
ఆ పిల్లని చెయ్యి, ఆ సారు సిఐ సార్ కారు వేసుకుని వస్తాడు, నిన్ను ఆ పిల్లని ఇద్దరిని వేసుకొని వెళ్ళిపోతాడు.
చూడనే
ఎవరినా చచ్చా కుల్లి. ఇంక మాటలు రావు. ఏం పేరు నీ పేరు? బోల్ జై.
దొంగన దొంగనా సౌతులు. ఏం ఆడోళ్ళకి ఆడోళ్ళకి అది కుట్టేదే?
ఆడోళ్ళకి ఆడోళ్ళకి ఎట్ట మగోళ్ళు ఆడోళ్ళు గుట్టేదే
ఏమరా మీ మగోళ్ళు లేరు నీకు?
ఉండారమ్మా, వాళ్ళకే లేవు బెంగళూరు బస్ స్టాండ్ పోయకొచ్చాకే.
పో మొగుడు సంగటి కట్టి తీసుకుని కొడతాడు పో నా సౌతి. బాబు ఇప్పుడే మా రెడ్డి ఉండి ఆ తను నాయన.
ఈ అమ్మ గుట్టిన వాళ్ళందరికీ అదంటే చెప్పు.
పదరమ్మ పదరే
పోదము వేగ పదరమ్మ పదరే,
పోదము వేగా పోదాము వేగా పదరమ్మ పదారే,
పోదము వేగ పదరమ్మ పదరే
పోదము వేగా పదరమ్మ పదారే,
పదరమ్మ పదరేవో పద్మలో జనులారా సదయత మహారెడ్డి సమకము పోదాము.
ఆహా పదరమ్మ పదరే, పోదము వేగా పదరమ్మ పదారే,
పోదము పోదము వేగ పదరమ్మ పదరే.
పోదము వేగా పదరమ్మ పదారే.
బాబు రెడ్డి ఉండే అత్తడికి ఇంకా శీఘ్రంగా బాబు.
ఆ అలా తల్లి
పదరమ్మ పదరేవో పద్మలో జనులారా పదరమ్మ పదరేవో పద్మలో జనులారా సదయత మహారెడ్డి సమకము పోదాము.
పదారే. ఈడెక్కడ పోయిన కోడి పుంజులు అమ్ముకుంటా. వా చిన్నారెడ్డి, నారెడ్డి.